రానున్న మహాశివరాత్రి జాతర సందర్భంగా వేములవాడకు రాజన్న భక్తులతో ఆటో డ్రైవర్లు స్నేహపూర్వకంగా నడుచుకోవాలని వేములవాడ పట్టణ సీఐ వీరప్రసాద్ అన్నారు వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ లో ఆటో యూనియన్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్తో కలిసి సీఐ వీరప్రసాద్ ప్రయాణికుల భద్రత కోసం ఆటోలకు క్యూఆర్ కోడ్లను అంటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికుల భద్రతకు క్యూఆర్ కోడ్ స్కానర్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు అలాగే ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించి పోలీసు వారికి సహకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ రాజు ఆటో డ్రైవర్లు ఉన్నారు ஓடி <laughs> மேரிசா <susinde> <satisfy> మన వేముడ పట్టణంలో మన టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఆటోకి మన ట్యాక్సీ ఉన్న ప్రతి ఒక్క ఆటోకి ఒక యూనిక్ నెంబర్ మనం ఇవ్వడం జరిగింది దీని ద్వారా ఉపయోగం ఏంటంటే పబ్లిక్కి మనం ఏదైనా వాళ్ళ గ్రీవెన్స్ ఏదన్నా కూడా ఆ క్యూఆర్ స్కాన్ అనేది స్కాన్ చేసి మనకి పంపించినట్లయితే వాళ్ళ లొకేషన్తో సహా ఎనీ కంప్లైంట్ కూడా మనం దాని ద్వారా తీసుకోవడం జరుగుతుంది ఈ విధంగా మన ఎస్పీ గారి ఆదేశాలు మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని ఆటోలకు కూడా మనం ఈ నెంబర్లు అనేది కేటాయించడం జరిగింది ఆ సార్ ఆదేశంతోనే ఈరోజు మన వేమురోడ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ఆటో కూడా మన ఒక నెంబర్ని ఒక సీరియల్ నెంబర్ అనేది కేటాయించడం జరిగింది ఇది పబ్లిక్ యొక్క కంఫర్ట్ కోసం మనం చేయడం జరిగింది అదేవిధంగా మనం ఆటో వాళ్ళకు కూడా మనం చెప్పడం జరుగుతుంది ఈ శివరాత్రి సందర్భంగా చాలా లక్షలాది మంది మన భక్తులు మేములో దర్శనానికి వస్తారు కాబట్టి అందరితోని కూడా మర్యాదగా ప్రవర్తించమని చెప్పి మన ట్రాఫిక్ రూల్స్ పాటించమని ఎక్కడ మనం సూ మేము సూచించిన ప్రదేశాల్లోనే దింపమని బోర్డింగ్ కానీ అన్ కానీ మేము సూచించిన ప్రదేశాల్లో చేయమని చెప్పి తర్వాత మన మేములో యొక్క గౌరవ ప్రతిష్టలు అన్నీ కూడా మన బిహేవియర్ని బట్టే ఆధారపడి ఉంటాయి కాబట్టి లక్షలాది మంది భక్తులు మళ్ళా మళ్ళా మన వేములవాడకి రాజన్న వచ్చి దర్శనం చేసుకోవాలి అంతా మన ఆటో ఆటో పబ్లిక్ కానీ మన ఆటో డ్రైవర్ కానీ అందరూ కూడా చాలా మంచి వాళ్ళని మంచి పేరు తీసుకురావాలి చాలా స్నేహపూర్వంగా పబ్లిక్తో మెలగాలని అందరికీ చెప్పడం జరిగింది ఆ కార్యక్రమాల్లో ఈ యాప్ లో భాగంగా ఈరోజు కొన్ని ఆటోలు వెళ్ళిపోతే ఆటో ఆటోలు ఈరోజు మన టౌన్ ప్రెసిడెంట్ మన ఆటో యూనియన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్టడం జరిగింది ఈరోజు వేములవాడ డివిజన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ సీరియల్ నెంబర్ అనేది తీసుకొని ప్రతి ఒక్క ఆటోకు ఈ నెంబర్ వేయడం జరుగుతుంది దానికి ముఖ్య అతిథిగా మా టౌన్ సిఏ గారు మా ట్రాఫిక్ ఎస్ఐ గారు వారి చేతుల మీదుగా ఆటోలో స్టిక్కర్లు వేయడం జరిగింది వారు చెప్పిన విధంగా పోలీసు వారికి మనం సహకరించాలి ఈ శివరాత్రిలో శివరాత్రిలో భాగంగా ప్రజలు లక్షలాది మంది వస్తారు కాబట్టి ఈ శివరాత్రి మందం ట్రాఫిక్ నియంత్రణ బాగా ఒత్తిడిగా ఉంటుంది కాబట్టి మనం ఆ పోలీసు వారికి సహకరించదాం ట్రాఫిక్ నిబంధనలు పాటిద్దాం మేము సార్ మేము చెప్తున్నాం మా డివిజన్ ఆటో యూనియన్ డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ చెడుగా ఇంతవరకు ప్యాసింజర్ల మీదకి రాశిగా మాట్లాడినది కానీ చెడుగా చేసింది కానీ ఈ వరకు దాఖలు లేవు అదేవిధంగా విధంగా వెములాడు ఆటో యూనియన్ అంటే ఉమ్మడి ఖర్మ జిల్లాలో మేము పేరు తెచ్చుకున్నాం సార్ వెములాడో ఆటో యూనియన్ అంటే అదిల యూనియన్ అనే విధంగా మేము ఇప్పటికి వెళ్ళవేళగా అదే విధంగా ఉంటాం మనం ఆటో ఓనర్ డ్రైవర్ చెప్పేది ఒకటే మన ఆటోలో కూర్చునేవారు వారే మన దేవుళ్ళుగా భావించాలి వారు ఎక్కునే మనకు డబ్బులు పది రూపాయలు వస్తున్నాయి కాబట్టి వారితో మర్యాదపూర్వకంగా మాట్లాడి వారు ఎక్కడ దించుకోండి అక్కడ దించాలని మా ఆటో డ్రైవర్లకు ఓనర్లకు ఆదేశాలు ఇవ్వద్దు అందరికీ నమస్కారం